హాయ్ వ్యూవర్స్, నేను హెచ్ఎం టీవీలో ప్రైమ్ డిబేట్ చేస్తున్న మూమెంట్లో, ఆఫ్ కోర్స్ నేను ఈటీవీ ప్రద్యుమ్న చేస్తున్నప్పుడు ఆ డిబేట్స్ కూడా వచ్చేవారు. బట్ హెచ్ఎం టీవీలో ప్రైమ్ డిబేట్ చేసి బయటకు వచ్చిన తర్వాత ఆయన మన ఏపీలో ఉన్నటువంటి ఒక ప్రధాన రాజకీయ పార్టీలో జాయిన్ అయ్యి కొద్ది రోజులు, అంతకుముందు వేరే పార్టీలో ఉన్నారు. ఏంటి సార్ మరి ఈ పార్టీలోకి వచ్చారు కదా, మీరు ఈసారి మరి ఎమ్మెల్యే టికెట్ తీసుకుంటారా అన్న. ఆయన ఏమన్నారు తెలుసా? ఎమ్మెల్యే టికెట్ అశోక్ గారు, టికెట్ వాళ్ళు ఇస్తారండి, మనం ప్రచారం చేసేటానికి డబ్బులు కావాలి కదా. మనతో పాటు కొంతమంది ఉంటారు, వాళ్ళు ఇప్పుడు మనతోనే ఉంటారు, వాళ్ళకి వసతి, ఫుడ్ ఇవన్నీ చూసుకోవాలి కదా. అదే ఎన్నికల సమయం వచ్చిందనుకోండి, ఆబ్వియస్లీ పార్టీ ఫండ్ అని కొంత, పార్టీ ఫండ్ మనం ఇవ్వలేకపోతే మనకే వచ్చి ప్రచారించుకోవడం అని చెప్తున్నా, మన దగ్గర కొంత ఉండాలిగా. అలా మన దగ్గర ఉన్న వాళ్ళతో పాటు ఒకనొక సందర్భంలో ఇక్కడ సభ పెట్టారు, సమావేశం పెట్టారు, లంచ్ టైం అంటే అక్కడ లంచ్ ప్రొవైడ్ చేయటం, ఇంకా మా పార్టీ అధినేత వస్తున్నాడు అన్నప్పుడు మొత్తం మనమే చూసుకోవటం. ఏమండి, ఒక పార్టీకి సంబంధించి మన రాజకీయ నాయకుడిగా ఉన్నాము అంటే అది ఒక టికెట్ ఎక్స్పెక్ట్ చేశాంరా అంటే ఇక మన జేబు నుంచి డబ్బులు తీస్తూనే ఉండాలి. వన్స్ టికెట్ వచ్చింది అన్నప్పుడు అప్పటి వరకు మనం ఎంత అయితే ఖర్చు పెట్టామో అంతకు మించి ఖర్చు పెట్టినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అతను గెలుస్తామో ఓడుతామో తర్వాత సంగతి, బట్ ఖర్చు మాత్రం ముఖ్యం. ఎందుకు ఏంటంటే నీ వెనక ఉన్నోళ్ళకి, నీ కోసం ప్రచారం చేసే వాళ్ళకి ఫుడ్ పెట్టాలా, అండ్ వాళ్ళకి ఇంకా ఏదైనా అవసరాలు ఉంటే దానికి సంబంధించి నువ్వే డబ్బుని త్యాగం చేయాలి. త్యాగం నో డౌట్, ఇది జనరల్గా. సో ఇవన్నీ చేయడం నా దగ్గర డబ్బులే సార్. ఒకవేళ ఈ డబ్బంతా పెట్టి నేను పోటీ చేసి ఓడిపోతే నా పరిస్థితి ఏంటి సార్? పార్టీ ఆదుకోదండి, ఏ రాజకీయ పార్టీ అయినా సరే కొంతవరకే. ఎంతోమంది ఆయా రాజకీయ పార్టీలు నమ్మి డబ్బులు పోయి ఆస్తులు పోగొట్టుకొని ఇప్పుడు ఎలా ఉన్నారేంటో మీకు తెలియదండి. సో రాజకీయం అంటే మాటలు కాదు సార్. ఇప్పుడు నేను అధికార ప్రతినిధిగా ఉన్నా నాకు రెస్పెక్ట్ ఉండిద్ది. రేపు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు ఎమ్మెల్సీ ఇవ్వచ్చు, లేదన్నప్పుడు ఏదైనా కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వచ్చు, నామినేటెడ్ పోస్ట్ ఏదో ఒకటి, అది ఓకేనండి. బట్ ఇప్పుడు ఎమ్మెల్యేగా అన్నా ఎంపీగా అన్నా ఆ డబ్బు అసలు మన వల్ల కాదండి అని చెప్పారు. అప్పుడు నాకు అర్థం అనిపించింది, ఊరి దేవుడా పార్టీలు తెగ మారుతూ ఉంటారు ఏంద్రా బాబు అనుకుంటే ఇదే కథ. డబ్బు ఉంది, ఎవరు టికెట్ ఇస్తే గట్టి వెళ్ళిపోవాలి ఇంకంతే. డబ్బు ఉంది, నువ్వు నాకు టికెట్ అవ్వటంలా, నాకు వచ్చేసి అంగబలం ఉంది, అర్ధబలం ఉంది, నాకు వేరే టికెట్ రెడీగా ఉండండి, ఆడికి వెళ్తే నేను గెలుస్తా. సో మొత్తం డబ్బు డబ్బు డబ్బు. ఇంత డబ్బు ఉన్నా నీ వెనకున్న జనాలకే కాకుండా నీ సభకో నీ సమావేశాలకో నువ్వు ఒక చోటకు వస్తుంటే అక్కడికి వచ్చిన జనాలకు సంబంధించో వారికి ఫుడ్ పెడుతున్నా, ఇంకా వాళ్ళకి రిమైనింగ్ వేరే వేరే అవసరాలకు సంబంధించేసి ఉంటాయి కదా ఎన్నికలు అన్నప్పుడు, బీరు బిర్యానీ ఇంకా గాడిగా ఇంకా సమాధ లక్ష వాటికి నువ్వు ఫండింగ్ ఇచ్చి అందరూ రెడీ చేసి అన్ని ఏర్పాట్లు చేసినా జనాలు వచ్చేసి బాబోయ్ మాకొద్దు బాబోయ్ మాకొద్దు అని వెళ్తున్నారు అంటే నువ్వు ఇంక ఎన్నికల పోటీ చేయటం అవసరమా? ఇక నువ్వు ఎన్నికల ప్రచారం చేయటం అవసరమా? మన కొడాలని భాష చెప్పాలంటే డబ్బు బొక్క, టైం బొక్క, ప్రచారం బొక్క. ఆల్రెడీ ఓటమే కన్ఫామ్ అయిపోయింది, ఇంకెందుకు ఇవన్నీ?
ఏ సైలెంట్గా ఇంట్లో కూర్చుంటే అయిపోయింది బాబోయ్, ఏంది కూర్చునేది? అమ్మో మావాడు అసలు ఊరుకోడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. నిన్న విజయసాయిరెడ్డి ఆయన నెల్లూరు నుంచి కదా పోటీ చేస్తాడు ఎంపీగా, వెళ్ళి ప్రచారం ఏడో నిర్వహిస్తా ఉన్నాడు. ఇంతలో జనాలు వెనక్కి ఒక చోట ఒక కూడలు లాంటి దానిలో ఆయన ఉన్నాడు. జనాలు వచ్చేసి అప్పుడు వరకు గుంపులు ఉన్నటువంటి వాళ్ళు ఎటు ఎటు వెళ్ళిపోతున్నారు. ఇంతలో విజయసాయిరెడ్డి చేతిలో మైక్ తీసుకొని ఒక అతను, అదిగో అటు వెళ్ళిపోతున్నారు కొంతమంది, మేము చూస్తున్నాం, వెళ్ళొద్దు వెళ్ళొద్దు, భోజనం కూడా ఏర్పాటు చేసాం, భోజనాలు కూడా ఉన్నాయి, వెళ్ళొద్దు, అదిగో ఇంకా వెళ్తున్నారు చెప్తున్నా కానీ రండి రండి, విజయసాయిరెడ్డి గారు మాట్లాడతారు, ఆయన మాట్లాడితే మీరు విని వెళ్ళాలి, భోజనం కూడా చేసి వెళ్ళాలి, భోజనం రెడీగా ఉన్నాయి, రండి రండి పిలుస్తున్నాడు. అంటే నీ భోజనాలు వద్దు, నువ్వు చెప్పే సొల్లు కబుర్లు మాకొద్దు, మేము వెళ్ళిపోతాం స్వామి అని జనాలు వెళ్తున్నారు అంటే దాని అర్థం ఏంటి? వీళ్ళు చెప్పిందే చెబుతున్నారు, పాడిందే పాడరా పాసిపల్ల దాసుడు అన్నట్టు చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ఏంద్రయ్యా అంటే ఆడ మద్యపాన నిషేధం చేసింది లేదు, పోలవరం కంప్లీట్ అయింది లేదు, రాజధాని లేదు, జాబ్ క్యాలెండర్ లేదు, మెగా డిఎస్సి లేదు, అధ్వానమైనటువంటి రోడ్లు, అడ్డదిడ్డంగా పన్నులు, ఇన్ని చేసి మరలా మంచి చేసానుకుంటాడు మాకు ఓట్లేయండి, జగనన్న గెలిచిన సంక్షేమ పథకాలు అనేవి ఉంటాయి, ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటే ఇప్పుడు చూసినా ఇదేనా? నువ్వు ఈ నియోజక ఈ నియోజకవర్గంలో నువ్వు కంటెస్ట్ చేస్తున్నావు, ఈ నియోజకవర్గానికి మీ పార్టీ ఏం చేసిందో చెప్పండి, ఈ నియోజకవర్గం ఉన్నటువంటి నిరుద్యోగులకి మీ పార్టీ ఏం చేసిందో చెప్పండి, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కూలీలకి సంబంధించి కావచ్చు, లేదన్నప్పుడు ఉపాధి కోసం ఉన్నటువంటి వారికి సంబంధించి ఏం చేసిందో చెప్పండి. ఇది కదా చెప్పాల్సింది. ఇవేం చెప్పండి ఎలానా? అయ్యా నిన్న ఎవరు విన్నాను స్వామి, ఒక ఆడవ మాట్లాడుతుంది బాబోయ్, ఈ వైసీపీలు రిలీజ్ చేసేవన్నీ ఎట్టుంటే పరాకాష్ట అన్నట్టు ఉంటాయి. ఆమె ఎవరో చెప్పింది, వాళ్ళ ఆయన అంటే టీడీపీ కొట్టేస్తున్నాడంట, ఈయన కూడా ఓటేమన్నాడంట, చిచ్చి పోరా నువ్వు నాకు వద్దని చెప్పేసి మొగుడు వదిలేసి వచ్చిందంట, ఈమె వైసీపీ కొట్టేసి జగన్ అంటే ప్రాణం అంట. ఇక మొన్న ఆ మధ్య చూస్తున్నాం, అమ్మోడేమో ఇప్పటివరకు ఇచ్చిన నాలుగు సార్లు అయితే ఐదు సార్లు ఇచ్చారని, వాళ్ళ పిల్లలు చదివేదేమో మూడో తరగతి అయితే ఐదు సార్లు వచ్చిందని ఆమె ఎవరు ఇంకొకరు చెప్తారు. అసలు ఎంత దారుణం అంటే సిగ్గుండలేదు ఆ మనిషికి ఒకటిగా. కానీ వాళ్ళు ఏం చెప్పకుంటే జవటైనా వయసు వచ్చేస్తే యాభై ఐదు అరవై ఉంటాయి ఆ మనిషికి. ఆయనకు ముగ్గురు కూతుళ్ళట, ఒకళ్ళు సివిల్స్ అట వదిలేసి వాలంటీర్కి వచ్చారట, ఒకళ్ళేమో డిగ్రీ అట వదిలేసి వాలంటీర్ చేస్తున్నారట. అంటే డిగ్రీ అయితే డిగ్రీ అయిపోయింది, ఆ తర్వాత వేరే జాబులు అంటే వద్దే వాలంటీర్ చేస్తున్నారు. ఇంకో పీజీ చేసిందట, ఏ ఎక్కడెక్కడ జాబులు ఎందుకు మన ఊళ్ళో వాలంటీర్ జాబ్ చాలని చెప్పేసి జాబ్ చేస్తున్నారు. నాకు చాలా గర్వంగా నా కూతురు చూస్తానని చెప్పేస్తున్నాడు. ఇట్టా ఉంటే వాళ్ళు అంటే ఇవి చూసేవాడికి కూడా తెలిసింది, ఒరే మరి ఎంత సొల్లు చెబుతున్నారు, ఎంత దారుణంగా ఉన్నాడు బాబు, ఎంత పెయిడ్ ఆర్టిస్టులు అని చెప్పేసి. ఈ టీడీపీయో జనసేన అసలు ఎవరో న్యూట్రల్గా ఉన్నటువంటి వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్ ఎవరెవరు పెడుతున్నారు కదా, అయ్యా వాళ్ళు వెళ్ళి పబ్లిక్ పైసలు తీసుకున్నారు. ఆమె ఎవరో చెప్పింది, ఇప్పుడు సంఘ నాకు ఇచ్చాడు, ఈసారి జగన్ గెలిపితే రెండో సంఘం కూడా నాకోవాలి. ఇంకా ఏముంది అసలు? అడ్డదిడ్డమైన చెత్త పాలన, చెత్త పనులు. చెత్త మేము ఎప్పుడు పన్ను కట్టలేదు, ఇప్పుడు పన్నులు కడుతున్నాం.
అని పథకాలు పథకాలు అన్నాడు. ఏం పథకాలు? ఎవరికి ఇచ్చాడు? ఇళ్ల స్థలం అన్నాడు, ఎంతమందికి ఇచ్చారు? ఇల్లు కడుతున్నారు, ఎంతమందికి కట్టారు? టీడీపీ హయాంలో ఉన్న టిడ్కో ఇల్లు ఎంతవరకు ఇవ్వలేదు వీళ్ళు. సరిగ్గా తాగునీళ్ళు లేవు, సాగునీళ్ళు లేవు, ప్రాజెక్టులు ఎక్కడెక్కడే ఉన్నాయి. రాజధాని అంటే బాబు అసలు రాజధాని ఏది రాష్ట్రానికి అని చెప్పేసి అసలు ఒక కామన్ మ్యాన్ ఆ మాటలు వింటూ ఉంటే సీమ్స్ టు బి ఆమె అన్ఎడ్యుకేటెడ్ ఫీలింగ్ వస్తుంది నాకు. కానీ ఆ మాట్లాడుతున్న భాష అదంతా చూసి వెల్ ఎడ్యుకేటెడ్ ఫీలింగ్ నాకు వస్తుంది. ఒక ఆమె అయితే అంది, బూతులు వస్తే ఏం కాదు, బూతులు తిట్టలేను నేను, మీరు మైకి పెట్టారు అన్నట్టు పాపం ఒక బూతులు మింగేస్తాను. సో ఇలా చెప్పుకుంటూ పోతే జనాలు స్పందన చూస్తూ ఉంటే వైసీపీ ఓటమి ఖాయం అయిపోయింది. వైసీపీ తరఫున ప్రచారం చేసే వాళ్ళు ఎవరైనా సరే గుర్తుంచుకోండి, జేబులో ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకండి, జాగ్రత్త డబ్బులు దాచుకోండి, ఓకేనా? ఎందుకంటే మీ ఓటమి ఆల్రెడీ ఖాయమైపోయింది. ఇక మీరు టైం వేస్ట్ చేసుకుంటూ ప్రచారం చేసుకొని హెల్త్ అయితే పాడు చేసుకోకండి, కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. హెల్త్ జాగ్రత్త, డబ్బు జాగ్రత్త. ఆల్రెడీ ఓటమి ఖాయమైపోయింది కాబట్టి ఓ రేపు పార్టీ ఓడిపోతుంది కాబట్టి తర్వాత ఏం చేయాలంటే అనేది ముందుగానే ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్ అంటారు, ఆలోచించి పెట్టుకోండి. అప్పుడు ఈజీగా ఒకవేళ గెలిచింది అనుకోండి మీ పార్టీ అసలు అద్భుతం అది. ఒకవేళ మీరు గెలిచారనుకోండి సూపర్ మీకు అది. Then మీ పార్టీ గెలవాలా, మీరు ఓడిపోయారు, then మీరు ఆల్రెడీ ఒక ప్లాన్ ఆలోచించుకున్నారు కదా, హ్యాపీగా ఆ ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్ళిపోవచ్చు. మొత్తంగా ఏపీలో అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు తెలిసి జెన్యున్గా ఉన్న వాళ్ళు, టీడీపీ సపోర్టర్స్ అనట్లా, జనసేన సపోర్టర్స్ అనట్లా, బీజేపీ అనట్లా, న్యూట్రల్గా ఉన్న వాళ్ళైతే చెప్పు తెగేటట్టు కొడతామని అంటా ఉన్నారు. ఏది? ఈ పరిపాలనలో మాకు మంచి చేశారు, మేలు చేశారు, అద్భుతమైన అభివృద్ధి ఉంది, అద్భుతమైన ఉద్యోగాలు ఉన్నాయి, అద్దె ఎవడని చెప్తే, ఎవడైనా చెప్తే మా దగ్గరికి వస్తే చెప్పించి కొడతామండి. మా బాధలు ఇవన్నీ చూసి కదా మేము మాట్లాడుతుంది, మేము పెయిడ్ ఆర్టిస్ట్ కాదు, మేము ఒరిజినల్గా ఉన్నాం, జెన్యున్గా ఉన్నాం చెప్పేసి అంటా ఉన్నారు.